Welcome to new T V Telugu. Amaravati స్థానిక త్రిశక్తి పీఠం నందు ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా హిందూ సమ్మేళనం ఘనంగా జరిగింది.
అమరావతి మండలంలోని వివిధ గ్రామాల నుంచి హిందువులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. విద్యాభారతి విద్వత్ పరిషత్ సభ్యులు బైరిశెట్టి మల్లికార్జునరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆర్ఎస్ఎస్ ప్రాంతం సహా కార్యవాహ జనార్దన్, శ్రీ సరస్వతి శిశు విద్యా మందిర్ పూర్వ ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి శివపార్వతి వక్తలుగా పాల్గొన్నారు. జనార్దన్ మాట్లాడుతూ హిందుత్వం మతం కాదని సనాతన ధర్మమని పేర్కొన్నారు. దేశ వైభవం కోసం ప్రతి హిందువు బాధ్యతగా పనిచేయాలని, మంచి దేశ నిర్మాణానికి మంచి సమాజం అవసరమని అన్నారు. కుటుంబం, దేశం, సమాజం, ప్రకృతి పట్ల బాధ్యతతో మెలగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
లోకములేలిన దుర్గమిది, శాశ్వత శాంతుల స్వర్గమిది. ఇక్కడ హిందుత్వం అంటే అజ్ఞానమునకు అందని ద్రష్టలు దర్శించిన బంగారు స్వప్నమిది, యోగులు సాగిన మార్గమిది. ఇక్కడ హిందుత్వం అంటే సర్వే జనా సుఖినో భవంతు, సమస్త ప్రాణి ప్రాణికోటి, సర్వే జనాః కాదు సర్వ ప్రాణులు సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి సంస్కృతి ఇది. అందుకే మనం రాయి రప్ప అన్నిటినీ పూజిస్తాం. రాయికి రప్పకి చెట్టుకి చేమకి చరాచరమ్ముల కన్నిటికి నతమస్తకమౌ నతులు సలుపు పరమోన్నతమౌ ఘన సంస్కృతిది. రాయి రప్ప చెట్టు చేమ మనిషి మాను పశువు పక్షులు కూడా దైవాన్ని దర్శించే మహోన్నతమైన సంస్కృతి ఇది. విశ్వం వసుధైవ కుటుంబకం, ఈ ప్రపంచమంతా ఒక కుటుంబంలాగా జీవించమని చెప్పిన ధర్మం ఇది.